చాలా కావాలి ఎందుకంటే యుద్ధం చేస్తా ఉన్నది రాక్షసులతో యుద్ధం చేస్తా ఉన్నాం ఏ తప్పు చేయకపోయినా కూడా ఏదేదో జరిగిపోతా ఉన్నట్టుగా విపరీతమైన రాతలు విపరీతమైన చూపిస్తా ఉన్న టీవీ ఛానల్ యుద్ధం చేస్తా ఉన్నది ప్రతిపక్షంతో కాదు ఒక ఉన్మాదులతో యుద్ధం చేస్తా ఉన్నాం ఉన్మాదులతో యుద్ధం చేస్తా ఉన్నాం चंड़ कारण క్షసము కలుకు తెలియదు నీ ఘనత యుగానికొక్కడి పుడుతుంటాడు నీలాంటి జనగల కారణ జన్మల చిత్రకారుల పక్కన చేరేను ఉన్నంత వరకు వాళ్ళు నాకు కూడా రూపం ఉంటే పోరాటానికి స్ఫూర్తి ఎవరంటే చరిత్ర వినిపిస్తా విజయానికి రారాజు ఎవరుంటే చూపిస్తా

కదా అధ్యక్ష దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు వింటూ రెండు కోట్ల రూపాయలు అంటే లక్ష తొమ్మిది వేల కోట్ల గురించి ఒకసారి ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం వైపు చూస్తా ఉంది అభివృద్ధి వైపు చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా తెలియజేయాలనుకుంటావు తెలియజేయాలనుకుంటా స్వాగతం శాంతిశ్రేణి స్వాగతం స్వాగతం పంచూ జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ఒకటే లక్ష్యం ఒకటే వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ని పిచ్చుటై ప్రతిదినవిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం